Hello and namaste. My name is Tanuja Nunna, Tanu's Luxury founder, beauty and wellness business coach for women. మా దగ్గర అన్నీ కూడా hand crafted soaps, skin care, hair care, perfumes అనేవి ఉంటాయండి. అన్నీ కూడా aroma therapy products. I'm international certified aroma therapist, I S O certified cosmetic formulator. Different skin టైప్స్కి, hair టైప్స్కి న్యాచురల్గా కెమికల్స్ లేకుండా మేము కస్టమైజ్ చేస్తాము. అండ్ ఇక్కడ చూసేవి ఇవన్నీ కూడా customized soaps, skin care for different skin types అండి. మరి ఇవన్నీ ఒకసారి చూసేద్దాం. ఇది క్యాలమిన్ సోప్ అండి. దీంట్లో యాంటీ ఇచ్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఇది సూతింగ్ అండ్ కూలింగ్. ఇది pregnant ladies, oily skin and me skin type తెలియకపోతే ఈ సోప్ హ్యాపీగా మీరు యూస్ చేయొచ్చు. అండ్ అలాగే రెడ్ వైన్ సోప్ ఉందండి, for skin glowing and anti aging. And అలాగే saffron soap, this is for skin brightening. And అలాగే పపాయ సోప్ ఉందండి, ఫ్రూట్ బేస్డ్, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. గ్లోయింగ్ స్కిన్ కోసం మీరు చూస్తుంటే మీరు తప్పకుండా ఇది యూస్ చేయాలి. అండ్ అలాగే ఆయిలీ అండ్ ఎక్నీ ప్రోన్ స్కిన్కి మన దగ్గర చార్కోల్ సోప్ అనేది న్యాచురల్ సొల్యూషన్. ఇవన్నీ కూడా herbs and extracts infused soaps అండి. స్కిన్కి చాలా మంచి చేస్తాయి. అండ్ అరోమా థెరపీ వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటంటే రిలాక్సేషన్, హీలింగ్ అండ్ బ్యాలెన్సింగ్. ఈ మూడు బెనిఫిట్స్ అయితే మీకు థెరపీ ప్రోడక్ట్స్ నుంచి ఖచ్చితంగా వస్తాయండి. అండ్ అలాగే పిల్లల కోసం ఐస్ క్రీమ్ సోప్ అనేది ఉంది మన దగ్గర. అండ్ అలాగే ఇదిగోండి different different animal theme soaps. ఇవి బర్త్డేకి, పార్టీస్కి మనం గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటుంది. మా మెయిన్ కాన్సెప్టే హ్యాండ్ క్రాఫ్టెడ్ ఆర్టిసన్ Soaps అండి. ప్రతి అకేషన్స్కి మేము కస్టమైజ్ చేస్తాము. ఆర్డర్స్ తీసుకుని మేము కూడా మీ ఫంక్షన్ థీమ్ ఏంటో చెప్తే మేమే ఐడియాస్ ఇస్తాము. వెడ్డింగ్స్కి, కిట్టి పార్టీస్కి, బర్త్డేస్కి, బేబీ షవర్కి, ఇలా అన్నిటికీ కూడా కస్టమైజ్డ్ Soaps అనేది మేము ఆర్డర్స్ తీసుకొని చేస్తామండి. అండ్ అలాగే మా స్పెషాలిటీ ఏంటంటే పర్ఫ్యూమ్స్ అండి, కార్ పర్ఫ్యూమ్స్. ఇవి plant oils and essential oils తోటి మనం తయారు చేసాము. మనకి థెరప్యూటిక్ బెనిఫిట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఈ రోజుల్లో మీరు చూస్తున్నట్టయితే స్ట్రెస్ అనేది చాలా కామన్ ప్రాబ్లం అండి. మరి అరోమా థెరపీ అంటేనే ఫ్రాగ్రెన్సెస్తో ట్రీట్మెంట్. ఇట్లా మనకి నేచర్ ఇచ్చిన ఎసెన్షియల్ ఆయిల్స్ తోటి మనకి రిలాక్సేషన్, ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి వస్తాయండి. అండ్ అలాగే మన దగ్గర హెయిర్ కేర్ కూడా ఉంది. మనం fifty years back ayurvedic formulation use చేసుకొని ఇది ఆయిల్ అనేది తయారు చేసాము. దీంట్లో రతన్ జోత్, వర్టీవర్, హైబిస్కస్, అలాగే ఫెనుగ్రీక్ సీడ్స్ అండ్ దీంట్లో ఉన్న బ్లెండ్ కూడా మనకి లగ్జరీ ఆయిల్స్ యూస్ చేసామండి. ఆర్గన్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ అలాంటి బ్లెండ్స్ యూస్ చేసి ఇన్ఫ్యూజన్ మెథడ్లో తయారు చేసిన ఆయిల్స్ ఇవి. అండ్ అలాగే బాత్ సాల్ట్స్ అండి. చాలామందికి దీని గురించి తెలీదు. బాత్ సాల్ట్ అంటే ఇప్సమ్ సాల్ట్, నార్మల్ ఉప్పు కాదు, కిచెన్లో చేసే ఉప్పు కాదండి. Eighty six mineral rich salt అండి. ఇది బాడీని బాగా డీటాక్స్ చేసి హైడ్రేటింగ్ చేస్తుందండి. అలాగే దీంట్లో మనం యూకలిప్టస్ అండ్ లావెండర్ బ్లెండ్ అనేది యూస్ చేసాము. లావెండర్ అనేది రిలాక్సేషన్ ఇస్తుంది అండ్ యూకలిప్టస్ అనేది మనకి ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ ఇస్తుందండి. చూసారండి, మీకు హీలింగ్తో పాటు మీకు బ్యాలెన్సింగ్, రిలాక్సేషన్ బెనిఫిట్స్ అనేవి అరోమా థెరపీ ఇస్తుందండి. ఇది ఒక natural way of living and దీని గురించి మనం తెలుసుకోవాలి. Thank you very much for giving me this wonderful opportunity.